కలర్ చిత్రాల తొలి సూపర్ స్టార్ శోభన్ బాబు ముప్పై మూడవ భాగం. కేవలం పది నెలల వ్యవధిలో హీమ్యాన్ సాధించిన సంచలన విజయాలను ఈ వీడియోలో చూద్దాం. మే రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నాడు విడుదలైన బాబు చిత్రం నుండి మార్చి పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వరకు వరుసగా విడుదలైన తొమ్మిది కలర్ చిత్రాలు తెలుగు బాక్సాఫీస్ వద్ద సునామీ సృష్టించాయి. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. తొంభై నాలుగేళ్ల తెలుగు చలనచిత్ర చరిత్రలో కలర్ చిత్రాలలో కేవలం పది నెలల వ్యవధిలోనే విడుదలైన తొమ్మిది కలర్ చిత్రాలు కేవలం మూడు కేంద్రాల్లోనే ఇరవై ఒక్క థియేటర్లలో, ఆరు కేంద్రాల్లోనే ముప్పై తొమ్మిది థియేటర్లలో, తొమ్మిది కేంద్రాల్లోనే యాభై నాలుగు థియేటర్లలో, పన్నెండు కేంద్రాల్లోనే అరవై ఆరు థియేటర్లలో, ఇరవై నాలుగు కేంద్రాల్లోనే నూట ఒక్క థియేటర్లో డైరెక్ట్ యాభై రోజులు ప్రదర్శనపడి కని విని ఎరుగని రికార్డ్, ఆల్ టైమ్ రికార్డ్ సృష్టించారు. విజయవాడలో సింగిల్ హీరోగా ఏడు కలర్ చిత్రాలు డైరెక్ట్గా లేక సింగిల్ షిఫ్ట్ మీద వంద రోజులు, ఎనిమిది చిత్రాలు డైరెక్ట్ యాభై రోజులు, ఐదు టైటిల్ రోల్ కలర్ చిత్రాలు అందులో యాభై రోజులు, నాలుగు టైటిల్ రోల్ చిత్రాలు అరవై మూడు రోజులు ప్రదర్శింపబడి తిరుగులేని రికార్డు. విశాఖపట్నంలో ఎనిమిది డైరెక్ట్ యాభై రోజుల చిత్రాలు, ఏడు చిత్రాలు డైరెక్ట్గా కానీ సింగిల్ షిఫ్ట్ మీద కానీ వంద రోజులు, ఏడు థియేటర్లలో డైరెక్ట్ యాభై రోజులు, ఆరు చిత్రాలు డైరెక్ట్గా డెబ్బై రోజులు, టైటిల్ రోల్పై అరవై మూడు రోజులు డైరెక్ట్ నాలుగు చిత్రాలు, టైటిల్ రోల్పై సింగిల్ షిఫ్ట్ పైన నాలుగు చిత్రాలు డైరెక్ట్గా కానీ సింగిల్ షిఫ్ట్ మీద కానీ వంద రోజులు, టైటిల్ రోల్పై ఐదు చిత్రాలు యాభై రోజులు ప్రదర్శింపబడి ఆల్ టైమ్ రికార్డ్. హైదరాబాద్లో అయితే శోభన్ ప్రభంజనమే. తొమ్మిది చిత్రాలకు తొమ్మిది చిత్రాలు డైరెక్ట్ యాభై రోజులు, ఎనిమిది చిత్రాలు వంద రోజులు, టైటిల్ రోల్పై ఐదు డైరెక్ట్ యాభై రోజుల చిత్రాలు, ఆరు చిత్రాలు డైరెక్ట్గా డెబ్బై రోజులు, ఎనిమిది చిత్రాలు డైరెక్ట్గా అరవై మూడు రోజులు ప్రదర్శింపబడి కేవలం పది నెలల్లో హైదరాబాద్ బా నగర బాక్సాఫీస్ వద్ద హీమ్యాన్ సృష్టించిన సునామీ నా భూతో నా భవిష్యత్. కేవలం పది నెలల వ్యవధిలో విడుదలైన తొమ్మిది కలర్ చిత్రాలు ఆంధ్రప్రదేశ్లోని ఇరవై ఒక్క కేంద్రాలలోని నలభై థియేటర్లలో వంద రోజులు ప్రదర్శింపబడటం కలర్ చిత్ర చరిత్రలో హీమ్యాన్తోనే ప్రారంభం. కేవలం పది నెలల వ్యవధిలో విడుదలైన తొమ్మిది కలర్ చిత్రాలలో ఎనిమిది చిత్రాలు డైరెక్ట్గా నలభై తొమ్మిది రోజులు, ఐదు డైరెక్ట్ వంద రోజుల చిత్రాలు, ఆరు డైరెక్ట్ డెబ్బై రోజులు, ఏడు డైరెక్ట్ అరవై మూడు రోజులు ప్రదర్శింపబడి గుంటూరుకు తిరుగులేని రికార్డు.